ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో ఎవరు న్యాయం చేశారు అని మీరు అనుకుంటున్నారు? రైతులకి, మిగతా విషయాలు పక్కన పెట్టండి, రైతులకు ఎవరు న్యాయం చేశారు మీరు అనుకుంటున్నారు? జగన్ లేదా చంద్రబాబు? ఇద్దరిలో ఒకళ్ళ పేరు రాయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి తెలియాలి. బాధ్యతాయుతంగా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో పదేళ్లుగా చర్చ నడుస్తూనే ఉంది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం నవ్యాంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని ప్రకటించింది. రెండు వేల పదిహేనులో నోటిఫై చేసి ఆ మేరకు తాత్కాలిక అసెంబ్లీ సచివాలయ నిర్మాణాలను పూర్తి చేసింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ పాలనా వికేంద్రీకరణ పేరిట మూడు రాజధానులను తెర మీద తీసుకొచ్చింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి తిరిగి అమరావతిని ఏకైక రాజధానిగా ప్రకటించింది. ఈ మేరకు మే రెండవ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా రాజధాని నిర్మాణ పనుల్ని మరోసారి శంకుస్థాపన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా వైసీపీ నాయకుడు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ రాజధాని అంశం మీద పార్టీ స్టాండ్ మీద మరోసారి ఆలోచన చేస్తామని వ్యాఖ్యానించారు. దీంతో అసలు అమరావతి రాజధాని మీద వైసీపీ విధానం ఎలా ఉండబోతోందనేది చర్చగా మారింది. ఆ పార్టీ ఇప్పటికే మూడు రాజధానులకి కట్టుబడి ఉందా, లేక ఎన్నికల్లో ఎదురైన ఫలితాల నేపథ్యంలో అమరావతి ఏకైక రాజధాని అన్న నిర్ణయం వైపు మొగ్గు చూపిస్తోందా అన్నదానికి స్పష్టత రావట్లేదు. రెండు వేల పద్నాలుగులో అమరావతి రాజధాని ప్రకటనకి అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మద్దతు తెలిపిన వైసీపీ భూ సమీకరణ మీద మాత్రం విమర్శలు గుప్పించింది. రాజధాని నిర్మాణానికి ఏడాదికి మూడు పంటలు పండే ముప్పై మూడు వేల ఎకరాల పచ్చటి పొలాలు అవసరం లేదని అభ్యంతరం వ్యక్తం చేసింది. భూ సమీకరణ మీద అప్పటి ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ హాజరైన అమరావతి శంకుస్థాపన కార్యక్రమానికి కూడా గైర్హాజరైంది వైసీపీ. ఆ తర్వాత రాజ రాజధాని ప్రాంతంలో వేలాది కోట్ల భూములకి కుంభకోణం జరిగిందని ఆరోపించింది. ఈ క్రమంలో సరిగ్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అమరావతి రాజధాని విషయంలో వైసీపీ విధానం మీద టీడీపీ నేతలు అనుమానం వ్యక్తం చేశారు. అయితే వైసీపీ అధినేత ys jagan తాము రాజధాని అమరావతి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. ఎన్నికలకు ముందుగానే తాడేపల్లిలో ఇల్లు కూడా కట్టుకుని గృహప్రవేశం చేశారు. చంద్రబాబుకే ఇంకా సొంత ఇల్లు లేదని హైదరాబాద్ నుంచి షటిల్ సర్వీస్ చేస్తూ ఒక అద్దెంట్లో ఉంటున్నారని జగన్ సహా వైసీపీ నేతలు అప్పట్లో విమర్శించారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ తొలినాళ్లలో అమరావతి రాజధాని మీద చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ముందుగా ఏడాది నవంబర్లో నెలాఖరులో అప్పుడు పరి పురపాలక శాఖ మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ అమరావతిలో ఏముంది శ్మశానం అని వ్యాఖ్యానించారు. అప్పట్లో అమరావతి పర్యటనకి చంద్రబాబు వెళ్తున్న సందర్భాన్ని బొత్స ప్రస్తావిస్తూ చంద్రబాబు అమరావతిలో ఏం చూస్తారు, శ్మశానం చూసి ఏడవడానికి కానీ అన్నారు. దీని మీద అప్పుడు టీడీపీ సహా విపక్షాలు ధ్వజమెత్తాయి. బొత్స తన వ్యాఖ్యలను సమర్థించుకున్నారు. ఎండిపోయిన పొలాలు, సగంలో ఆగినటువంటి నిర్మాణాలు తప్పించి అక్కడ ఏమీ లేదన్నారు. బొత్స వ్యాఖ్యల తర్వాత డిసెంబర్ పదిహేనున ముఖ్యమంత్రి హోదాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయంగా అసెంబ్లీలో అప్పటి శాసనసభ సమావేశాల చివరి రోజున ఏపీకి మూడు రాజధానులు అవసరమని వ్యాఖ్యానించారు. దక్షిణాఫ్రికాను చూసి అక్కడ మూడు రాజధానులు ఉన్నాయి, బహుశా అమరావతిలో లెజిస్లేటివ్ క్యాపిటల్ పెట్టొచ్చు, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, కర్నూలులో హైకోర్టు పెట్టొచ్చు అని జగన్ ఆ రోజు వ్యాఖ్యానించారు. ఆ రోజు ఏపీ అసెంబ్లీలో జగన్ మాట్లాడుతూ అమరావతి మీద మాకు వ్యతిరేకత లేదు, కానీ అభివృద్ధి అంతా ఒకే చోటే కేంద్రీకృతం అయిపోతే ఎట్లా అంటూ ప్రశ్నించారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అయితే రైతుల విషయంలో అనేక మంది రైతులు అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి విషయంలో వాళ్ళకి, అలాగే బయట నుంచి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా భూములు ఇప్పించే విషయంలో, రాజధాని విషయంలో భూములు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి యొక్క లిస్ట్ కానీ, ఆయన amaravati విషయంలో తీసుకున్నటువంటి లెజిస్లేటివ్ క్యాపిటల్గా amaravati ఉండడం కోసం ఆయన తీసుకున్నటువంటి జాగ్రత్తలను కానీ మోడీ ఇప్పుడిప్పుడు చూసి ఈ ఈ పర్యటనలో ఆయన వచ్చినప్పుడు చూసి నిజంగా మెచ్చుకున్నారు అనేటువంటి మాటలు వినిపిస్తున్నాయి. సో amaravati రైతులకి అన్యాయం చేసింది ఎవరు అనేది కామెంట్ చేయండి. చంద్రబాబు, జగన్, ఏమనుకుంటున్నారు మీరు అనేది మొహమాటం లేకుండా పార్టీలకు అతీతంగా హానెస్ట్గా కామెంట్ చేయండి.